నంద్యాల జిల్లా వ్యాప్తంగా రెవెన్యూ దినోత్సవం ఘనంగా శుక్రవారం నిర్వహించారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా రెవెన్యూ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. నంద్యాల ఆర్డీఓ కార్యాలయం మరియు మహానంది తహసీల్దార్ కార్యాలయాల యందు జరిగింది. పదవీ విరమణ పొందిన రెవెన్యూ అధికారులను ఘనంగా సన్మానించారు. రెవెన్యూ దినోత్సవం సందర్భంగా రెవెన్యూ అధికారులు ప్రజలకు అందిస్తున్న సేవల గురించి వివరించారు.
దోహదపడేలా మేలు చేస్తానని రెవెన్యూ కుటుంబంలో సభ్యుడినై.
రెవెన్యూ శాఖలో పనిచేసి వారి అత్యుత్తమ పనితీరును ప్రదర్శించి వారి విశిష్ట సేవలను రెవెన్యూ.
నంద్యాల ఆర్డీఓ కార్యాలయం నందు ఆర్డీఓ విశ్వనాథ్ ఆధ్వర్యంలో ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. రిటైర్డ్ ఆర్డీఓ సుబ్బారెడ్డిని ఈ సందర్భంగా సన్మానించారు.
మేడం ఏవో
ఓకే కూడా తీసుకోలేదు సారు రిటైర్మెంట్ అప్పుడు.
అవో ఢిల్లీలో వచ్చి తలుపు కొట్టి బొకే ఇచ్చిపోయినాడు. నేను జాయింట్ కలెక్టర్.
రెవెన్యూ డే సందర్భంగా ఉద్యోగుల చేత ప్రతిజ్ఞ చేయించారు.
అందించడంలో తోడ్పడగలనని, నా విధులను బాధ్యతగా నెరవేర్చగలుగుతానని, నా పరిధిలో ఉన్న ప్రజలు, రైతుల సమస్యలు పరిరక్షించడానికి శాయశక్తులా.
ఆర్డీఓ విశ్వనాథ్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఇరవైవ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రెవెన్యూ కార్యాలయాల్లో రెవెన్యూ దినోత్సవం నిర్వహించి రెవెన్యూ అధికారులు అందించే సేవల గురించి వివరించటం జరుగుతుందన్నారు.
రైతులకు అందుబాటులో ఉండడమే కాకుండా డిజిటల్తో, డిజిటల్ నాలెడ్జ్తో ఇంత అత్యాధునికమైనటువంటి సెక్యూరిటీ ఫీచర్స్ని కలిగి ఉండి డాక్యుమెంట్స్ అందిస్తున్నటువంటి శాఖ ఏదైనా ఉందంటే అది ఓన్లీ రెవెన్యూ శాఖే. మరీ ముఖ్యంగా ప్రజలందరికీ ఎక్కువ సేవలు అందించేటువంటి శాఖ ఏదైనా ఉంది అంటే తొంభై నాలుగు పర్సెంట్ సర్వీసెస్తో రెవెన్యూ శాఖ అన్నిటికన్నా ముందుంది. ఏదైతే మా శాఖలో ప్రతి ఒక్కరూ చెప్పేది బర్త్ సర్టిఫికేట్ కార్డు నుంచి డెత్ సర్టిఫికేట్ వరకు ఒక వ్యక్తి యొక్క జీవన గమనంలో పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు ఇన్వాల్వ్ అయ్యే డిపార్ట్మెంట్ ఏదైనా ఉందంటే అది రెవెన్యూ డిపార్ట్మెంట్ అని చెప్తాం. అలాగే ఈ యొక్క ప్రజలకు సేవను అందించే విధానంలో వచ్చే మార్పులన్నింటినీ కూడా ఈ అందరూ రెవెన్యూ ఉద్యోగులు కూడా దానిపైన ట్రైన్ అయినారు. మ్యాక్సిమం సర్వీసెస్ అన్నింటినీ కూడా మేము ఆన్లైన్లోనే అందిస్తున్నాం. ఇంకా కూడా గుడ్ గవర్నెన్స్ ద్వారా ప్రభుత్వం ఏదైతే చెప్తోందో అవన్నీ కూడా గుడ్ గవర్నెన్స్ ద్వారా, అట్లాగే వాట్సాప్ సర్వీసెస్ ద్వారా కూడా రెవెన్యూ సర్వీసెస్ వన్ బి కానీ, అడంగల్ కానీ, పాసు పుస్తకాల రీప్లేస్మెంట్ కానీ మొదలైన సర్వీసెస్ అన్ని కూడా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా ఇచ్చే స్థాయికి వచ్చామంటే మీరు జస్ట్ ఒక మిస్ కాల్ కానీ ఒక మెసేజ్ కానీ ఇస్తే అక్కడ రిప్లై ఇచ్చి మీకు ఏ సర్వీస్ కావాలో అని వాట్సాప్ ద్వారా కోరుకుంటే ఆ సర్వీస్ మీకు వాట్సాప్ ద్వారానే డెలివరీ చేసే స్థాయికి ఈ రోజు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క టెక్నాలజీ అంతా కూడా అభివృద్ధి చేసుకోవడం జరిగింది.
మహానంది మండలం తహసీల్దార్ కార్యాలయం నందు తహసీల్దార్ రమాదేవి ఆధ్వర్యంలో రెవెన్యూ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. రిటైర్డ్ తహసీల్దార్ జనార్దన్ శెట్టిని ఘనంగా సన్మానించారు. అనంతరం కేక్ను కట్ చేసి స్వీట్లు పంచుకున్నారు. తహసీల్దార్ రమాదేవి మాట్లాడుతూ రెవెన్యూ అధికారులు నిరంతరం ప్రజాసేవలో ఉంటారని తెలిపారు.
నిజంగా మా అంటే ఒక రెవెన్యూ ఉద్యోగికి మిగతా ఉద్యోగస్తుల కన్నా ఎక్కువ సంతృప్తి ఉంటుంది. అంటే ఎక్కువ పూలు పడేది మాకే, ఎక్కువ రాళ్ళు పడేది మాకే. ఇప్పుడు పది మందికి పని చేస్తాం, ఒక్కడికి చేయకపోయినా చేయనోడే మాట్లాడతాడు కానీ చేపించుకున్నోడు మాట్లాడు. ఇక్కడికి నేను ఈ మండలంకి వచ్చిన తర్వాత పది డాటర్ ల్యాండ్ ఫైల్స్ క్లియర్ చేసినాం. చుక్కల భూములు అంటాం, చుక్కల భూములకు ఆర్డర్ తెప్పించినాం. మా కలెక్టర్ గారు చాలా చొరవతో ప్రతి నెల పెట్టి ప్రతి ఏదైతే ఆర్డర్ పాస్ చేశారో ఆ వ్యక్తిని పిలిచి స్టేజ్ మీద ఇచ్చారు. అంటే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక పది ఫైల్స్ వేసినాం. ఆ పది ఫైల్స్ చేయడానికి వాళ్ళ గతంలో చాలా చాలా తిరిగి ఉంటారు, చేసింటారు. కానీ చెయ్యాలి అని కృతనిశ్చయంతో మనం రైతులకు ఏదో చేయాలి, ప్రజలకు ఏదో చేయాలనే ఉద్దేశంతో చాలా వెంటబడి వెంటబడి మా దగ్గర నుంచి పంపించే దాంతోనే చేసి మేము ఆగిపోకుండా మళ్ళీ ఆర్డీఓ ఆఫీస్ లో ఫాలోఅప్ చేసి, కలెక్టర్ ఆఫీస్ లో ఫాలోఅప్ చేసి, కలెక్టర్ ఆఫీస్ లో మాకు డిఎల్ఎస్సి పెట్టినప్పుడు నెలకోసారి పెట్టిన మీటింగ్ కి మేము మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి దాని గురించి పూర్తి చర్య తీసుకొని ప్రజలకు ఆ రకంగా మేము ఉపయోగపడుతున్నాం.
కార్యక్రమంలో తహసీల్దార్ రమాదేవిని మండల రైతులు ఘనంగా సన్మానించారు. ప్రజలకు అందుబాటులో ఉండి త్వరగా సమస్యలను పరిష్కరించాలని కోరారు. కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ కామేశ్వరరెడ్డి, ఆర్ఐలు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కు అనుసంధానమై ఉంటుంది. ఒకప్పుడు అన్ని కలిసే ఉన్నాయి రెవెన్యూలో, ఇప్పుడు అన్ని విడిపోయి ఇండిపెండెంట్ అయినా కూడా రెవెన్యూ శాఖ సేవలను వాళ్ళు వినియోగించుకుంటున్నారు. ప్రతి శాఖ వాళ్ళు ఈవెన్ ఇరిగేషన్ ఎలక్షన్స్ జరపాలా మాతోనే తీసుకుంటారు, లిస్టులు తీసుకుంటారు. పేరుకు మాత్రమే వాళ్ళు, కానీ అన్ని పీసీలు డీసీలు అన్ని ఎలక్షన్లు కేవలం రెవెన్యూ శాఖ జరుగుతాయి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.